యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబంలో ఉన్న సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. లేచారా? ఉదయకాలమే దేవుని దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నారా? దైవ వాక్యాన్ని క్రమం తప్పక చదువుతున్నారా? చదవండి. మీ పిల్లలకు కూడా చదివించండి, నేర్పించండి. దేవుని వాక్యం వారి జీవితాల్లోకి వస్తే వారి జీవితాల్లో తరతరాలు అది ఆశీర్వాదకరముగా నిలబడుద్ది. రండి, ఈరోజు మీ కొరకు తీసుకుని వచ్చిన ప్రత్యేకమైన దైవ వాగ్దానం యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచన భాగంలో దేవుని యొక్క వాక్యం ఏమని వ్రాయబడ్డదో చూద్దాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మీ అవమానమునకు బదులు రెట్టింపు ఘనతను దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ప్రతి వ్యక్తి జీవితంలో ఎప్పుడూ కూడా సాఫీగా నడవదు. ప్రతి వ్యక్తి బ్రతుకు ఎప్పుడూ కూడా సాఫీగా వెళ్ళదు. కొన్ని కొన్నిసార్లు డౌన్ అవుతుంటుంది, కొన్ని కొన్నిసార్లు అప్ అవుతుంటుంది.
ఎక్కడో ఓ చోట, ప్రతి చోట ఎక్కడో ఓ చోట ఏదో ఒక సందర్భంలో కొంతమంది జీవితాల్లో కొన్ని కొన్ని పరిస్థితుల్లో అక్కడక్కడ అవమానాలు ఎదురవుతుంటాయి. స్నేహితులు అవమానిస్తారు, బంధువులు అవమానిస్తారు, మన కుటుంబీకులే అవమానిస్తూ ఉంటారు, మన బంధువులు నిందిస్తూ ఉంటారు. మనం ఏం చేతకాని వాళ్ళమని, మన దగ్గర ఏమీ లేదని, మనం బీదవారమని, మనం అందం లేని వారమని, మనం బలగము లేని వారమని, మనం బలము లేని వారమని రకరకాలుగా ప్రతి వ్యక్తి ఏదో ఒక పరిస్థితుల్లో, ఏదో ఒక సందర్భంలో మిమ్మల్ని అవమానపరిచే ఉంటారు. అందంగా లేవని నేను అనే ఉంటారు, చదువు లేని దానివని అనే ఉంటారు, ఉద్యోగం లేని దానివి ఉద్యోగం లేనివాడువని అనే ఉంటారు, సొంత ఇల్లు లేని దానివి సొంత ఇల్లు లేనివాడువని అనే ఉంటారు. చాలా చోట్ల నువ్వు అవమానించబడ్డావు. అయితే ప్రభు అంటున్నాడు, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మీకు ఇస్తాడట. మీరు ఎక్కడైతే అవమానించబడ్డారో, ఏ స్థలములో అయితే అవమానించబడ్డారో, ఏ ప్రాంతంలో మీరు అవమానించబడ్డారో, ఏ సంఘములో మీరు అవమానించబడ్డారో, ఏ గ్రామములో మీరు అవమానించబడ్డారో, ఏ ప్రదేశంలో మీరు అవమానించబడ్డారో, అక్కడే దేవుడు మీకు రెట్టింపు ఘనతను ఇస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. నీ స్నేహితులు నిన్ను అవమానించారు కదూ, అందం లేని దానా, అందం లేనోడా అని అవమానించారు కదా, నీతో స్నేహం చేయటానికి నిన్ను తక్కువగా చూశారు కదా, సరిగా కలర్ లేవని, సరిగ్గా ఎత్తు లేవని, సరిగ్గా రూపంగా లేవని రకరకాలుగా నిన్ను బాధ పెట్టే ఉంటారు బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, నిన్ను ఎంతమంది ఎక్కిరించారు, నిన్ను ఎంతమంది గాయపరిచారు, నిన్ను ఎంతమంది బాధ పెట్టారు, వారందరి ముందు అదే స్థలంలో నిన్ను దేవుడు ఘనపరచబోతున్నాడు, నిన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు, నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఉదయపు వేళ ప్రతి వ్యక్తి జీవితంలో, మీ ప్రయాణములో, మీ జీవితంలో ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాలలో మీరు అవమానించబడ్డారో గుర్తు తెచ్చుకోండి. ఏ ఏ స్థలాలలో మీరు నిందించబడ్డారో జ్ఞాపకం తెచ్చుకోండి. ప్రభు ఆ స్థలాల్లో మిమ్మలను ఆశీర్వదించబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో లేయా అనబడి ఒక సహోదరి ఉంటుంది. లేయా తన సహోదరి రాహేలు, తన సహోదరి రాహేలు. రాహేలు చాలా అందమైన వ్యక్తి, చూడగానే ఆకర్షించబడేలా ఉంటుంది, చాలా మంచి అందగత్తె, రూపవతి, సౌందర్యవతి. మరి లేయా జబ్బు కళ్ళది.
జబ్బు కళ్ళది, సరిగా చూపు ఉండదు, కళ్ళ నిండా పుసిగారుతుంటుంది, కళ్ళన్నీ కూడా మూతలు పడిపోయి ఉంటాయి. ఎప్పుడు కళ్ళంతా కూడా అది పుసి కారుతూ భయంకరమైనటువంటి వేదన పడుతూ లేయా బాగా వేదనతో ఉండేది. చూడటానికి అంత అందమైన వ్యక్తి ఏం కాదు, చూడగానే ఆకర్షించే అంత రంగేమీ లేయాలో లేదు. చూడగానే ఆకర్షించేటటువంటి ఆ యొక్క రూపమేమి ఆ రూపమేమి లేయాది కాదు. లేయా పరిస్థితి ఆ ఇంట్లో ఏంటంటే పనికిరాంది. లేయా పరిస్థితి ఆ గృహంలో ఏంటంటే అందహీనురాలు, జబ్బు కళ్ళది, బలహీనరాలు, ఎందుకు పనికిరాంది. అందుకొరకే యాకోబు ఆ ఇంటికి ఎప్పుడైతే వచ్చాడో తన మేనమామ గారి ఇంటికి, ఆ మేనమామ గారి కుమార్తెలు అనమాట, యాకోబు యొక్క మేనమామ గారి కుమార్తెలు అనమాట. యాకోబు చూడగానే రాహేలును చూడటం ఆకర్షించాడు, రాహేలును ప్రేమించడం ప్రారంభించాడు. రాహేలును చూసిన తర్వాత లేయాని కూడా చూశాడు. కానీ లేయా జబ్బు కలదు కదా, లేయా కలర్ తక్కువ కదా, లేయా చూస్తే పర్సనాలిటీ బాగాలేదు కదా, లేయా ముఖం చాలా దరిద్రంగా ఉంది కదా, చిచి చిచి ఈ ముఖం ఎందుకు నాకు, ఈ ముఖం మనకొద్దు, రాహేలు చూడు ఎంత అందంగా ఉందో, రాహేలు చూడు ఎంత చక్కగా ఉందో, రాహేలు చూడు ఎంత సౌందర్యంగా ఉందో అని లేయను ప్రక్కకు తోసి రాహేలుని ప్రేమించడం, రాహేలు వెంట తిరగటం ప్రారంభించారు అయ్యగారు. రాహేలుని పెళ్లి చేసుకోవాలని పన్నాగం పన్ని మామతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. మామయ్య, నేను రాహేలుని ప్రేమిస్తున్నాను, రాహేలుని ఇష్టపడుతున్నాను, రాహేలు అంటే నాకు చాలా ప్రేమ, కనుక రాహేలునిచ్చి నాకు పెళ్లి చేయన్నాడు. ఆ మామగారు అంటున్నాడు, అయ్యా రాహేలునిచ్చి పెళ్లి చేయాలంటే ఊరికి నేను చేయలేను, నువ్వు నా ఇంట్లో ఒక ఏడు సంవత్సరాలు పని చేయాలి. భలే వాళ్ళు ఏడు కాదు, ఏడేళ్ళు నలభై తొమ్మిది అని చేస్తాను, పెద్ద సమస్య ఉంది, రాహేలును చూసుకుంటూ పనిచేసేస్తానని ఒప్పందం కుదుర్చుకుని తన మామగారితో మాట్లాడుకుని రాహేలుని పెళ్లి చేసుకోవటం కొరకై యాకోబు ఏడు సంవత్సరాలు పరిచర్య చేశాడు, పనిచేశాడు, జీతం చేశాడు. ఆ తర్వాత పెళ్ళి అంతా చక్కగా సంతోషంగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. తీరా పెళ్ళైన తర్వాత ఆ పానుపు దినమున చూస్తే రాహేలు స్థలంలో లేయా ఉంది. ఆశ్చర్యపోయాడు. ఇదేందయ్యా మామయ్య నన్ను మోసం చేశావు, ఇదెంత దారుణం అన్నప్పుడు తన మామ చెబుతున్న మాట, కుమార్తెలలో పెద్ద కుమార్తె లేయా. పెద్ద బిడ్డకు పెళ్లి చేయకుండా చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే భావ్యం కాదయ్యా, అందుకొరకే నేను లేయానిచ్చి పెళ్లి చేశాను. ఒకవేళ రాహేలుని మళ్ళీ చేసుకోవాలని నీకు అనిపిస్తే మరలా ఏడు సంవత్సరాల జీతం చేయని ఒక కండిషన్ పెడితే లేయా మీద ఉన్నటువంటి అసహ్యం, లేయాను చూస్తే దగ్గరకు రాబుద్ది కావట్లా, లేయాతో మాట్లాడాలంటేనే చిరాగ్గా ఉంది, అందుకొరకు రాహేల్నే చేసుకోవాలని యాకోబు మరొక ఏడు సంవత్సరాలు జీతం చేసి రాహేల్ని పెళ్లి చేసుకున్నాడు. లేయాతో మాట్లాడాలంటే అసహ్యం, లేయ దగ్గరకు రావాలంటే చిరాకు, లేయను చూస్తుంటే చూడబుద్ధి కావట్లా, ఎందుకని జబ్బు కళ్ళది, చి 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 అని అవమానిస్తున్నాడు, గేలి చేస్తున్నాడు. అవమానకరమైనటువంటి బ్రతుకులో ఉంది లేయా. అలాంటి పరిస్థితుల్లో భర్త లేయా దగ్గరకు రావట్లే, భర్త లేయాను ప్రేమించట్లా. అలాంటి సమయంలో దేవుడు ఏం చేశాడు తెలుసా? రాహేలు గర్భాన్ని మూసివేసి లేయా గర్భాన్ని దేవుడు తెరిచాడు. హల్లెలూయా. ఎప్పుడైతే లేయా గర్భము తెరవబడిందో లేయా మీద యాకోబుకి ప్రేమ పెరిగింది. లేయా మీద యాకోబుకి ప్రేమ ఎక్కువైపోయింది. అప్పటి వరకు ఆ ఇల్లంతా కూడా తృణీకరించారు. అప్పటి వరకు ఆ ఇల్లంతా లేయాని అసహించుకున్నారు. గర్భవతి బిడ్డను కనగాని లేయా ఆ ఇంట్లో ఒక కుమారుణ్ణి కన్నదని అందరూ సంతోషంగా లేయాను ప్రా ప్రేమించటం లేయాను ప్రేమించటం ప్రారంభించారు. చూసావా? అవమానించబడిన చోట, నిందించబడిన చోట, జబ్బు కళ్ళది అని వెక్కిరించబడిన చోట లేయాను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. లేయాను దీవించాడు. లేయాను ప్రేమించేలా దేవుడు చేశాడు. ఎక్కడ నిందించబడ్డదో, ఏ ఇంటిలో అవమానించబడ్డదో, ఏ ఇంటిలో గేలి చేయబడిందో, ఏ భర్త ద్వారా దూషించబడ్డదో, ఏ భర్త ద్వారా అసహించుకొనబడ్డదో వారే లేయాను ప్రేమించడం ప్రారంభించారు. ఈ ఉదయం నిన్ను నీ తల్లిదండ్రులు అసహించుకుంటున్నారు కదూ, నీ భర్త అసహించుకుంటున్నాడు కదూ, నీ బంధువులు అసహించుకుంటున్నారు కదూ, నీ కొలీగ్స్ అసహించుకుంటున్నారు కదూ, నీ స్నేహితులు అసహించుకుంటున్నారా, నీ సంఘములో ఉన్నవారు అసహించుకుంటున్నారా, నీ ఇరుగు పొరుగు వారు నిన్ను చూసి అసహించుకుంటున్నారా, అవమానిస్తున్నారా, దుఃఖకరమైన మాటలు మాట్లాడుతున్నారా? దేవుని వైపు చూడు. లేయా చేసిన పని అదే. ఎప్పుడైతే లేయా దేవుని వైపు చూసిందో, దేవుని తట్టు తన కనులెత్తిందో, దేవుని తట్టు మోకరించి కన్నీరు కార్చిందో, లేయా ఎక్కడ అవమానించబడ్డదో అక్కడ లేయాను ఘనపరిచాడు దేవుడు. ఈ ఉదయపు వేళ దేవుని తట్టు నువ్వు కూడా చూస్తే దేవుడు నిన్ను కూడా నువ్వెక్కడ అవమానించబడ్డావో అక్కడే రెట్టింపు ఘనత నీకు ఇస్తాడు. ఎక్కడ తృణీకరించబడ్డావో అక్కడే దేవుడు నిన్ను హెచ్చరి హెచ్చిస్తాడు. అక్కడే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అక్కడే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఈ ఉదయపు వేళ దేవుని చూడగలుగుతావా? నీ అవమానమునకు బదులుగా రెట్టింపు ఘనతను, రెట్టింపు దీవెనను లేయకిచ్చినట్లు దేవుడు నీకు కూడా అనుగ్రహించును కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఈ కార్యక్రమాలను వీక్షించిన మీలో చాలామంది పిల్లలు మ్యారేజ్ డేలు, బర్త్డేలు, శుభకార్యాలు జరిపించుకుంటున్నారు. మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. రండి, మీ కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన మా యేసు ప్రభువా, నిజమే, మీ అవమానమునకు రెట్టింపుగా మీకు మేము ఘనతనిస్తాను అని ఇశ్రాయేలీలకు వాగ్దానం చేశాం. దేవుని ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఈరోజు మా జీవితాల్లో కూడా మీరు నెరవేర్చండి. లేయా ఆ ఇంట్లో తృణీకరించబడ్డది, లేయా ఆ ఇంట్లో అవమానించబడ్డది. అక్కడే లేయాని మీరు ఘనపరిచారు, లేయాని మీరు బహుగా ఆశీర్వదించారు. ఈరోజు ఎంతమంది పిల్లలు ఏ ఏ స్థలాలలో అవమానించబడ్డారు, ఏ ఏ స్థలాలలో నిందించబడ్డారు, ఆ స్థలాలలో నీ బిడ్డలందరినీ కూడా ఘనపరచమని, దీవించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Have a nice day.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.